రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచడానికి వరంగల్ మెప్మా సిబ్బంది పోలింగ్ శాతం పెంచడానికి శక్తివంచన లేకుండా కృషి చేయాలని జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి అన్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వరంగల్ లోక్సభ నియోజకవర్గ పరిధి వరంగల్ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి స్వీప్ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం వరంగల్ కాకతీయ మెడికల్ కళాశాలలో సెమినార్ హాల్లో రిసోర్స్ పర్సన్స్కు అవగాహన కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బల్దియా అదనపు కమిషనర్ అనిసూర్ రషీద్తో కలిసి పాల్గొని ప్రసంగించారు. అంతకుముందు సెమినార్ హాల్ నుండి మెడికల్ కళాశాల ప్రధాన ద్వారం కాకతీయ కళాతోరణం వరకు ఎన్నికల అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీడబ్ల్యూడి జిల్లా నోడల్ అధికారి సత్యవాణి, మెప్మా పీడీ భద్రునాయక్, వరంగల్ తూర్పు నియోజకవర్గ స్వీప్ నోడల్ అధికారి కోలా రాజేష్ కుమార్, డిప్యూటీ కమిషనర్ రవీందర్, తహసీల్దార్లు ఇక్బాల్, నాగేశ్వరరావు, టీఎంసీ రమేష్, మెప్మా సీఈఓలు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
వీడియో తీసి పంపించినట్లయితే 100 నిమిషాల్లో పరిష్కారం లభిస్తుంది. అంటే మనం ఓటు వేయడంతో పాటు ఓటు వేయమని ప్రలోభాలు చేసిన వాళ్ళను కూడా మనం పట్టించే అవకాశం ఉంటుంది. ఒక విషయం ఇక్కడ పక్క పెట్టినట్లయితే, ఈరోజు మీరు నాకు 500 మంది కనిపించట్లేదండి, 1,50,000 ఓటర్స్ నాకు కనిపిస్తున్నారు. నాకు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, రాజేష్ సార్ చెప్పినట్టు ఒక్క ఓబీ దగ్గర 300 మంది వాళ్ళు వీళ్ళు చెప్తే వినేవాళ్ళు. అంటే వేరే ఓటు వేయమని చెప్పడం, నా ఉద్దేశం ఎవరికి ఓటు వేయడం అని కాదు, ఓటు వేయమని చెప్తే వీళ్ళు 300, ఒక్కొక్క క్యాండిడేట్ 300 మందితో సమానం అని చెప్తే నాకు ఎంతో సంతోషం అనిపించింది. అంటే.